Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి DSCకి సంబంధించి సైన్స్ కంటెంట్లోని ఫస్ట్ టాపిక్ ఏంటి? సైన్స్ కంటెంట్ కొలతలు. కొలతలకు సంబంధించి నోట్స్ నేను ప్రిపేర్ చేశాను. ఒక్క బిట్టు మిస్ అవ్వకుండా క్లాస్ మొత్తము చూడండి. ఈరోజు క్లాస్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు క్లాస్కి వచ్చేసి కొలతలు 6th class 13 చాప్టర్లో ఉంది కొలతలు. బట్టల దుకాణంలో బట్టలు కొలవడానికి 1 మీటర్ పొడవు దేనితో కొలుస్తారు అంటే లోహపు బద్దతో కొలుస్తారు. అలాగే మీటర్ స్కేలు కొలవడానికి ఏం ఉపయోగిస్తారు? పొడవులను యూజ్ చేస్తారు. అలాగే పూలదండని మూరతో కొలుస్తారు. కొలతలు కొలవడానికి ఉపయోగించే పరికరం ఏంటి? అడుగు, జాన, మూర పొడవులతో కొలుస్తారు. చిన్న చిన్న వస్తువు పొడవులను కొలబద్దతో కొలుస్తారు. అలాగే పొడవులు ఉంటే మీటర్, మిల్లీమీటర్, సెంటీమీటర్లు చిన్న ప్రమాణంతో కొలుస్తారు. అలాగే ఆట స్థలం పొడవు వెడల్పును అంగంతో కొలుస్తారు. అలాగే చీరగోనె ఇంకా పేరు కర్రబిల్ల, ఆడేటప్పుడు కర్ర పొడవును యూజ్ చేస్తారు. అలాగే కుషాన్ గ్రాండ్ బ్రిడ్జ్ పొడవు ఎంత అంటే 164.8 కిలోమీటర్. ఇది ప్రపంచంలో పొడవైన వంతెన. ఒక గజంకి ఎన్ని? 3 అడుగులు. ఒక అడుగుకు 12 అడుగులు ఉంటాయి. అలాగే దూరం ప్రమాణం పెద్దది. దీన్ని కనిపెట్టింది ఎవరు? పార్సెక్. ఖగోళ దూరంను కాంతి శ్రమతో కొలుస్తారు. అలాగే చిన్న దూరాలను మైక్రోలీటర్ are micron. అంతర్జాతీయ పొడవు కొలవడానికి మీటర్ను యూజ్ చేస్తారు. అలాగే అంతర్జాతీయాన్ని కొలవడానికి ఫ్రాన్స్ దేశం ప్లాటినం, ఇరిడియం కలిపి చేసిన లోహపు కడ్డీ మీటర్ని యూజ్ చేస్తారు. ఇది ఫ్రాన్స్ దేశం మ్యూజియంలో ఉంది. ఒక మీటర్ కింద 100 సెంటీమీటర్లు, ఒక సెంటీమీటర్లు 10 మిల్లీమీటర్లు. నెక్స్ట్ దూరాలు కొలవడానికి పెద్ద ప్రమాణం కిలోమీటర్, కిలోమీటర్ మైళ్ళు. అలాగే ఒక కిలోమీటర్ ఈక్వల్ టు 1000 మీటర్లు, ఒక మీటర్ ఈక్వల్ టు 100 సెంటీమీటర్లు, ఒక సెంటీమీటర్ ఈక్వల్ టు 10 మిల్లీమీటర్లు. అలాగే ఒక అడుగు ఈక్వల్ టు 12 అంగుళాలు. నెక్స్ట్ మెట్రిక్ పద్ధతి 1957 పద్ధతిలో ద్రవ్యరాశి ఎంత? గ్రామ్. ఇది ఘనపు సెంటీమీటర్, ఇది నీటికి సమానం. అలాగే ఆట స్థలం, వ్యవసాయం భూమికి లీవెన్ టేపు మరియు స్టీల్ టేప్తో కొలుస్తారు. కౌటిల్యుడు రచించిన అర్థశాస్త్రం దేని ద్రవ్యరాశి కాలానికి ప్రమాణాలు. అలాగే కొన్ని పొడవులు వక్రరేఖలో ఉంటాయి. మొఘల్ పరిపాలనా కాలంలో భూమిని గజం ఆర్ బిగాలలో కొలిచేవాళ్ళు. అలాగే వైశాల్యంను వస్తువు ఆవరించబడిన సమతలం కొలత, ఇది చదరపు సెంటీమీటర్లు. నెక్స్ట్ మెట్రిక్ పద్ధతి వచ్చేసి 1857 ఏప్రిల్ 1న ప్రయాణం పద్ధతిగా స్వీకరించబడింది. నెక్స్ట్ వచ్చేసి పొడవు వైశాల్యం, మీటర్ ఉంటే చదరపు మీటర్లు, సెంటీమీటర్లు ఉంటే చదరపు సెంటీమీటర్లు, మిల్లీమీటర్లు ఉంటే చదరపు సెంటీమీటర్లు. అలాగే అడుగు ఉంటే చదరపు అడుగు, సారీ మిల్లీమీటర్లు ఉంటే చదరపు మిల్లీమీటర్లు. ఒక చదరపు సెంటీమీటర్ అక్రమాకార వస్తువు వైశాల్యం గ్రాఫ్ పేపర్తో కనుక్కుంటారు. అలాగే ప్రతి చతుర్భుజం 1 సెంటీమీటర్. చదరం వైశాల్యం ఎంత? ఒక చదరపు సెంటీమీటర్కు సమానం. అలాగే దీర్ఘచతురస్ర వైశాల్యం పొడవు ఇంటూ వెడల్పు, చతురస్ర వైశాల్యం భుజము ఇంటూ భుజము. నెక్స్ట్ వచ్చేసి విమానం ఓడల వేగం ఎంత? నాట్ మరియు నాటికల్ మైల్ కొలుస్తారు. విమానం మరియు ఓడల వేగాన్ని దేనితో కొలుస్తారు? Not and nautical మైళ్ళతో కొలుస్తారు. ఒక knot equal to 1.85 square kilometre per గంటలు సమానం. ఒక మైల్ ఈక్వల్ టు 1.61 కిలోమీటర్కి సమానం. నెక్స్ట్ ఘనపరిమాణంది చూద్దాము. ఘనపరిమాణంని దేనితో కొలుస్తారు? స్లాబ్, సిమెంట్, ఇసుక, కంకర ఘనపరిమాణంతో కొలుస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఒక వస్తువు ఆవరించిన ప్రదేశము ఘనపు centimetre equal to centimetre cube, ఘనపు metre equal to metre cube. అలాగే కిరోసిన్, పాలు, నూనె, ద్రవ పదార్థాలు వీటిని కొలవడానికి కొలజాడిని యూస్ఫుల్ చేస్తారు. కొలపత్ర ఏంటి? పాలు, నూనె. అలాగే ద్రవాల ఘనపరిమాణం ఈక్వల్ టు లీటర్లు, మిల్లీలీటర్. ఒక మిల్లీ లీటర్ ఈక్వల్ టు ఘనపు సెంటీమీటర్కి సమానం. అలాగే నెక్స్ట్ పారలాక్స్ యూనిట్లు ఖగోళ శాస్త్రవేత్తలు నక్షత్రాల దూరాన్ని కనుగొన్నారు. ఒక మీటర్ ఈక్వల్ టు నానోమీటర్లు. కంప్యూటర్, మొబైల్ దేని కొలుస్తారు? బైట్స్, కిలోబైట్స్, మెగాబైట్స్, గిగాబైట్స్, టెరాబైట్స్తో కొలుస్తారు. అంటే మెమొరీ. ఒక లీటర్ ఈక్వల్ టు 1000 మిల్లీ లీటర్లు, ఒక మీటర్ ఈక్వల్ టు 100 సెంటీమీటర్లు, ఒక కిలోమీటర్ ఈక్వల్ టు 1000 మీటర్లకి సమానం. అలాగే ఒక సెంటీమీటర్లు ఈక్వల్ టు 10 మిల్లీమీటర్లకు సమానం. ఒక హెక్టార్ ఈక్వల్ టు 1000 చదరపు మీటర్లకు సమానం. అలాగే ఒక కేజీ బియ్యం ఉత్పత్తికి 5000 లీటర్ల వాటర్ ఖర్చు అవుతుంది. అలాగే బంగారం, వజ్రాల నాణ్యతను దేనితో కొలుస్తారు అంటే క్యారెట్లలో కొలుస్తారు. నెక్స్ట్ ఒక micrometer equal to 10 to the power of -6. అలాగే కాలంకి ప్రమాణం సెకండ్, షేక్, అలాగే నిమిషం అని కూడా అంటారు. 24 క్యారెట్ల బంగారం ఎంతకు సమానం అంటే 4.8 గ్రామ్స్లకి సమానం. నెక్స్ట్ వచ్చేసి ఒక నాటికల్ ఈక్వల్ మైలు ఈక్వల్ టు 1852కి సమానం. అలాగే 1 TMC feet, TMC అంటే థౌజండ్స్ మిలియన్ క్యూబిక్ ఫీట్, దేనికి? క్యూసెక్.
Cusec 2.831 into 10 to the power of 10 లీటర్లు. Cusec equal to cubic feet by second. Cusec ఏంటి? Cubic feet by second. ఒక millimetre equal to 10 to the power of -3 లీటర్లు సమానమైతే ఒక మిల్లీ లీటర్ ఈక్వల్ టు ఘనపు సెంటీమీటర్లకు సమానం. స్ట్రైట్స్ అంటే ఏంటి? అంగాలు. పూర్వం రోజుల్లో భూమిని దేంతో కొలిచేవారు అంటే అంగాలలో కొలిచేవారు. కోణమానిని ఉపయోగించి కొలిచే పెద్ద కోణం ఏంటి? 180 డిగ్రీస్. అలాగే మీటర్ పునాది వేసిన దేశం ఏంటిదంటే France. Okay friends, thank you. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే నెక్స్ట్ క్లాస్లో మనం వచ్చేసి సైన్స్ కంటెంట్లోని సెకండ్ టాపిక్ చూద్దాము. Thank you friends. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you.